ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కెసిఆర్ కుటుంబంలో మరొకరు అరెస్ట్, వివాదంలో చిక్కారంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. రాడిసన్ బ్లూ హోటల్ డ్రగ్స్ వ్యవహారంలో తనపై అసత్య కథనాలు ప్రచురించారని ఆరోపిస్తూ మాజీ మంత్రి కేటీఆర్ బామ్మర్ది రాజేంద్ర ప్రసాద్ పలు మీడియా సంస్థలకు లీగల్ నోటీసులు కూడా పంపారు. కొద్ది రోజుల క్రితం వెలుగు చూసిన రాడిసన్ హోటల్లో డ్రగ్స్ వ్యవహారంలో కేటీఆర్ బామ్మర్ది పాకాల రాజేందర్ ప్రసాదం ప్రమేయం అనగా ఉందని ఆరోపిస్తూ పలు సంస్థల కథనాలు కూడా వెలువడ్డాయి. ఈ నేపథ్యంలో అసత్య కథనాలతో తన పరువుకు భంగం కలిగించారని ఆరోపిస్తూ 16 మీడియా సంస్థలకు లీగల్ నోటీసులు కూడా పంపించారు. ఒక్కొక్క మీడియా సంస్థకు 10 కోట్ల దాకా చెల్లించాలని, అసత్య కథనాలు వారంలోగా ఆన్లైన్ నుంచి తొలగించాలని పేర్కొన్నారు. ఆయా మీడియా సంస్థలు గూగుల్ ఇండియా, యూట్యూబ్ సంస్థలకు కూడా నోటీసులు అయితే పంపారు. ఇక రాడిసన్ బ్లూ హోటల్లో జరిగిన డ్రగ్ దందాలో సూత్రధారిగా రాజేంద్ర ప్రసాద్ పాకాల అని పలు మీడియా సంస్థల వార్తలు రావడం అభ్యంతరం తెలిపారు. ఉద్దేశపూర్వకంగా తన పరువుకు నష్టం కలిగించారని, తాను అనుభవించిన మానసిక వేదన పరిహారం చెల్లించాలని డిమాండ్ అయితే చేశారు. ఏం జరిగిందంటే, హైదరాబాద్లో గత ఫిబ్రవరిలో డ్రగ్స్ కలకలం రేగింది. గచ్చిబౌలిలోని రాడిసన్ హోటల్లో డ్రగ్స్ పార్టీలో జరిగినట్లు పోలీసులు తనిఖీల సమాచారం అందింది. పోలీసులు తనిఖీల్లో కొకైన్ స్వాధీనం చేసుకున్నారు. బీజేపీ నేత కుమారుడితో పాటు వ్యాపారవేత్త కుమారుడు, మరో యువకుడు పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. గచ్చిబౌలిలోని ఓ స్టార్ హోటల్లో కొకైన్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రాడిసన్ హోటల్లో ప్రముఖ బీజేపీ నేత కుమారుడితో పాటు వ్యాపారవేత్త కుమారుడు కూడా డ్రగ్స్ పార్టీ ఇస్తున్నట్లు సమాచారం పోలీసులు అయితే అందుకున్నారన్నమాట. రాడిసన్ డ్రగ్స్ వ్యవహారంలో మీడియా సంస్థలకు కేటీఆర్ బామ్మర్ది పాకాల లీగల్ నోటీసులు.